స్వామి, స్వామి, అంతర్వేది వెళ్ళొద్దా? అంతర్వేది వెళ్ళొద్దా? స్వామి, అంతర్వేది వెళ్ళొద్దా? హలో అండి, అందరికీ నమస్కారం. After long long time long video Home Maker Sujji ఛానల్లో. Welcome back to Home Maker Sujji. Home Maker Sujji ఛానల్లో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేశానండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. స్వామి మాల వల్ల వీడియోస్ అసలు పోస్ట్ చేయడమే అవ్వట్లేదు. మీకు అందరికీ తెలుసు, 2-3 ఇయర్స్ నుంచి స్వామి మాలలో మేము చాలా టెంపుల్స్కి వెళ్తాము. ఆ టెంపుల్స్ ఎక్కడెక్కడికి వెళ్ళామనేది నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను కదండి. ఈ ఇయర్ లేట్గానే వెళ్ళడం స్టార్ట్ చేసామన్నమాట. అది కూడా ఇవ్వాలే. ఇవాళ వెళ్ళిన టెంపుల్స్ ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియో అనమాట. ఆల్రెడీ మేము మార్నింగ్ 8 o'clockకే ఇవాళ ఏ ఏ ప్లేస్కి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుని అయితే స్టార్ట్ అయ్యాము. అవి మీతో కూడా షేర్ చేస్తాను. స్వామిమాల వీడియోస్ ఈ ఇయర్ చాలా తక్కువగానే వచ్చాయి. కొంచెం బిజీ బిజీ వల్ల అసలు వీడియోస్ షూట్ చేయడము అవ్వలేదు. ఒకవేళ షూట్ చేసినా ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడం అస్సలు కుదరలేదనమాట. ఈ వీడియో మీ అందరి కోసం, మాల వేసుకున్న తర్వాత అసలు ఈ వీడియోస్ అసలు పోస్ట్ చేయలేదు కదా, మీ అందరి కోసం నేను ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాను అనేది కార్తీక మాసం కదా, మీకు కూడా చూపించాలి కదా అని అయితే వీడియో అయితే షూట్ చేశాను. వీడియోలోకి వెళ్తే మేము ఇవాళ అప్పనపల్లి, అయినవల్లి, అంతర్వేది అంటే వెంకటేశ్వర స్వామి గుడికి ఫస్ట్, తర్వాత వినాయకుడి గుడికి, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి గుడికి అనమాట. మేము వెళ్ళే వేలో వరుసగా వచ్చే టెంపుల్స్ కాబట్టి అలా ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ మేము వెళ్తుంది అప్పన్నపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. టెంపుల్ చాలా ఖాళీగా ఉంది. వెళ్ళిన వెంటనే ఒక 10 మినిట్స్కి దర్శనం అయిపోయింది చక్కగాను. స్వామి తెల్లవారుజామునే లెగుస్తారు కదండి 3 o'clockకి. ఇంటికి రాగానే ఒక 1 అవర్ పడుకుంటారు. ఆ పడుకునే టైం ఇవాళ సెట్ అవ్వలేదనమాట. కారు ఎక్కగానే స్వామికి ఆవలింతలు వచ్చేస్తున్నాయి. నిద్ర చాలా కంట్రోల్ చేసుకుంటూ అయితే ఫస్ట్ మేము అనుకున్న అప్పన్నపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. చెప్పాను కదండి ఖాళీగా ఉంది, దర్శనం కూడా చాలా చక్కగా జరిగింది.
గోవిందా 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 గోవింద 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 గోవింద.
చూశారు కదా, స్వామివారిని తీసుకెళ్తున్నారు. స్వామివారి దర్శనం మీరు కూడా చూసారనుకుంటున్నాను. ఇక్కడైతే దర్శనం అయిపోయింది అప్పనపల్లిలో. చక్కగా టెంపుల్ అంతా చూసేసి స్వామివారిని ఇంకొకసారి మనస్ఫూర్తిగా చూసుకుని అయితే మళ్ళీ బయటికి అయితే వచ్చేసామండి. ఇక్కడి నుంచి సరాసరి అయినవల్లి వినాయకుడి గుడికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకొక 1 అవర్ జర్నీ ఉంటుంది. ఇదిగోండి చక్కగా బాలాజీ టెంపుల్, బాలాజీ అనొచ్చు, వెంకటేశ్వర స్వామి అనొచ్చు, శ్రీనివాసులు అనొచ్చు, వెంకన్న బాబాకి బోల్డ్ పేర్లు కదా. అప్పన్నపల్లి అయితే గుడిలో దర్శనం చక్కగా దర్శనం అయిపోయింది. ఇక్కడ నుంచి అయినవల్లి అయితే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్కి కొంచెం దారిలో, అంటే దారిలో అమలాపురంలో మా ఫేవరెట్ ప్లేస్ ఉంటుందన్నమాట. ఇక్కడ బాదాం పాలు చాలా బాగుంటాయి. ఎప్పుడు ఈ వేలో వెళ్ళినా తాగే వెళ్తాము. సరే చాలా సేపు అయింది కదా, ఇంకా ఎండ కూడా చాలా ఎక్కువ ఉందని చక్కగా చల్ల చల్లగా బాదం పాలు అయితే తాగి, బాదం మిల్క్ తాగైతే మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. దాని నిండా ఐస్ వేశారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చినా సరే అమలాపురంలో ఈ ఫేవరెట్ ప్లేస్లో అయితే ఇది తీసుకుని తాగే వెళ్తాం మేము. బాగుంటుంది ఇక్కడ. చక్కగా బాదం మిల్క్ తాగి ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 5 మినిట్స్లో టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇదిగోండి ఫైనల్గా వినాయకుడి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ టెంపుల్కి అక్కడి నుంచి ఇక్కడికి రాగానే ఇంకా ఎండ ఎక్కువగా పెరిగిపోయింది అనమాట. మేము మార్నింగే స్టార్ట్ అయ్యాము కాబట్టి అక్కడ పర్వాలేదు. ఈ టెంపుల్ దగ్గరికి వచ్చినప్పటికి ఫుల్ ఎండ, దాంతోపాటు అప్పనపల్లి గుడికి వెళ్ళాం కదండి, ఫుల్ ఆపోజిట్ అనమాట. అక్కడ ఎంత ఖాళీగా ఉందో ఇక్కడ ఎంత క్రౌడ్ ఉంది. మేము వెళ్ళినప్పటికే ఫుల్ పెద్ద లైన్ అనమాట. ఆ లైన్ చూస్తేనే భయమేసింది, అమ్మో దర్శనం ఎలా అవుతుందో అని. ఇంకా లైన్లోకి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్కి అయితే మాకు వినాయకుడు స్వామివారి దర్శనం అయితే జరిగిందనమాట. ఇదిగోండి లైన్లో జాయిన్ అయ్యి స్వామివారి దగ్గరికి వెళ్ళే దగ్గర లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ స్వామివారికి, వినాయకుడికి ఈ గరిక ఇవన్నీ ఇష్టం కదా, ఆవు పాలు గరికతో ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసి అప్పుడు దర్శనానికి లోపలికి వెళ్ళే టైం అయితే వచ్చింది. ఇదిగోండి ఇంకా లోపల వీడియో తీయటం అవ్వదు కాబట్టి అక్కడ వరకు ఆపేసాను. తర్వాత దర్శనం అయిన తర్వాత, స్వామివారి దర్శనం అయిన తర్వాత బయటకైతే వచ్చేసామండి. చూసారా బయట కూడా చక్కగా అన్ని దేవుళ్ళని, ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. ఏ టెంపుల్లో నేను 18 మెట్లతో కూడిన అయ్యప్ప స్వామిని చూడలేదనమాట. అక్కడ ఆ స్వామివారి దర్శనం ఉంటుంది, నిజ చక్కగా చేసుకోవచ్చు అనమాట అయ్యప్ప స్వామివారి దర్శనం. అదొకటి నేను వీడియో షూట్ చేయడం మర్చిపోయాను కానీ చెప్తున్నాను. చక్కగా ఇక్కడ స్వామివార్లందరినీ ఇక్కడ టెంపుల్లో ఏ ఏ ఉన్నాయో అన్నీ చూసేసుకుని అక్కడి నుంచి గుళ్ళోనే భోజనం చేసామన్నమాట.
అయినవల్లి గుడిలోనే చక్కగా భోంచేసాము. టెంపుల్లోనే పప్పు, క్యాబేజ్ ఫ్రై, సాంబారు, కొబ్బరికాయ పచ్చడి తప్పకుండా ఉంటుందండి ఇక్కడ. ఎక్కడ తిన్నా సరే అయినవల్లిలో కొబ్బరి పచ్చడి కింద టేస్ట్ ఇంకెక్కడా రాదు. ఎందుకంటే మేము చాలాసార్లు వస్తాము, టేస్ట్ తింటాం కాబట్టి మాకు తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరికాయ పచ్చడి తినటానికైనా సరే ఇక్కడ భోంచేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. చక్కగా ఇక్కడైతే గుళ్ళో భోజనం చేసేసి బయటికి రాగానే ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం. బయటికి రాగానే చక్కగా పెద్దగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఈ స్వామివారికి కూడా దర్శనం చేసుకుని చక్కగా టెంపుల్ అంతా ఒకసారి మీకు చూపిద్దామని కొంచెం వీడియో తీసుకుని అక్కడ కొంచెం ప్రసాదాలు అవి తీసుకుని అయితే టెంపుల్లో నుంచి బయటికి అయితే వచ్చేసాము. చూడండి చక్కగా స్వామివారి ఇది బయట అనమాట. భోజనం చేసి రాగానే పైన స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. అంటే అన్నదాన సత్రంలోకి వెళ్ళడానికి వెనక సైడ్ ఇది ఉంటుంది. చక్కగా స్వామివారిని ఇక్కడ కూడా దర్శనం చేసుకుని ప్రసాదాలు అవి తీసుకుని, అన్ని గుళ్ళల్లో ప్రసాదం మామూలుగా లడ్డు పులిహోర ఉంటుంది కదండి, ఇక్కడ ప్రసాదం మాత్రం రవ్వ లడ్డు ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కొన్ని కొన్ని గుళ్ళల్లో ప్రసాదాలు స్పెషల్ కదా, అలాగే ఇక్కడ అయినవల్లిలో రవ్వ లడ్డు ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది. తీసుకుని అయితే మళ్ళీ ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి అంతర్వేది వెళ్ళాలి మేము. ఇక్కడ నుంచి అంతర్వేది అంటే ఇంకొక 2 అవర్స్ జర్నీ పడుతుంది, కనీసం 1.5 అవర్ అన్నా పడుతుంది అనమాట. భోజనం చేసిన వెంటనే ప్రయాణం కాబట్టి ఆల్రెడీ మా స్వామికి మార్నింగ్ కార్ ఎక్కగానే ఆవలింతలు వచ్చేసినాయి, నిద్ర వచ్చేసింది. ఇంకా కారు భోజనం చేసిన తర్వాత ఇంకా నిద్ర కంట్రోల్ అవ్వలేదనమాట. అలాగే ఒక 10 మినిట్స్ జర్నీ చేసాము. జర్నీ చేసినా సరే స్వామికి కళ్ళు అలా మూసుకుంటానే ఉన్నాయి. అయినా చూసారా, గుడి నుంచి బయటికి వచ్చినా సరే అయినవల్లిలో ఎంత లైన్ ఉంది మీరు చూడొచ్చు. ఇక్కడ టెంపుల్ ఫ్రంట్ నుంచి ఇంకా వెళ్తున్నాం అనమాట ఇక్కడ నుంచి. అయినా ఇంకా చాలా లైన్ ఉంది, చాలామంది స్వాములు ఇంకా దర్శనానికి వెయిట్ చేస్తున్నారు. అయితే చెప్పాను కదా, కొంచెం దూరం రాగానే మా స్వామికి ఇంకా నిద్ర కంట్రోల్ అవ్వలేదు. అలా ఉండగా డ్రైవింగ్ డేంజర్ అని చెప్పి పక్కన కార్ అయితే ఆపేసాము. చూడండి మా స్వామి ఎంత హ్యాపీగా స్లీప్లోకి వెళ్ళిపోయారో ఒక్కసారి చూడండి మా స్వామి. చూసారా ఎంత హాయిగా ఇంట్లో పడుకున్నట్టు పడుకున్నారనమాట. ఇలాంటి టైంలో మేము ముందుగానే ఒక పక్కన ప్లేస్లో ఎప్పుడు నిద్ర వచ్చినా సరే ఇంకా అలా డ్రైవ్ చేయడం అంత సేఫ్ కాదు కదా. ఒక 20 మినిట్స్ లేకపోతే 10 మినిట్స్ కొంచెం సేపు పడుకున్నారంటే మళ్ళీ ఆ నిద్ర రాదు. కాబట్టి ఒక్క 10-15 మినిట్స్ కొంచెం అలా పడుకున్న తర్వాత మళ్ళీ వెళ్తే ఇంకా ఫ్రీగా ఉంటుంది. లేదా అదే నిద్ర మత్తులో ఇంకా డ్రైవ్ చేసామంటే ఇంకా ప్రయాణము అవ్వదు, చాలా సేఫ్ కూడా కాదు అని అయితే మేము ఎప్పుడు ఇంక ఎప్పుడు నిద్ర వచ్చినా ఇంకా ఇదే అనమాట మా పని. ఎంత హ్యాపీగా పడుకున్నారు, ఇంకా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ మేము అక్కడ దర్శనానికి లేట్ అవుతుందని స్వామి లెగండి లెగండి అని చెప్పినా సరే స్వామి ఆ స్లీప్లోనే ఉన్నారనమాట. అంటే స్వామి ఇంకా ఇంట్లో ఉన్నారేమో అనుకుంటున్నారు, అంత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయారు. ఇంక ఇలా అయితే అవ్వదని చెప్పి ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ అలా వెయిట్ చేశాను.
వీడియో షూట్ చేసుకుందామని, రీల్స్ ఏమైనా తీసుకుందామని ఫోన్ ఓపెన్ చేస్తే ఆ సౌండ్కి ఇంకా 2 సార్లు తిట్టారనమాట. సౌండ్ తగ్గించమని, పడుకున్నారు కదా, ఇంకా అసలు ఫోన్ కూడా ఆన్ చేయలేదు. నాకేమో బోర్ కొడుతుంది. ఇంక ఇలా అవ్వదని చెప్పి మళ్ళీ టెంపుల్కి వెళ్ళడం, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళడం లేట్ అవుతుందని స్వామిని లెమ్మని ఇంకా స్లీప్లో నుంచి బయటికి రమ్మని అయితే లేపుతున్నాను. ఒకసారి చూడండి మా స్వామి ఎక్స్ప్రెషన్స్, అసలు ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారనమాట. స్వామి లెగుస్తారా? స్వామి లెగుస్తారా? 10 నిమిషాలు ఆగనా? స్వామి వెళ్ళొద్దా? స్వామి స్వామి లేకండి. స్వామి స్వామి అంతర్వేది వెళ్ళొద్దా? అంతర్వేది వెళ్ళొద్దా? స్వామి అంతర్వేది వెళ్ళొద్దా? ఇంకా అలా మా స్వామి నిద్రలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిన ఒక 10 మినిట్స్కి ఫుల్ మబ్బులు పట్టేసింది, వర్షం వచ్చేలా ఉంది. అలాగే ఇంకా చాలా దూరం జర్నీ చేసిన తర్వాత మేము అనుకున్నట్టు వర్షం స్టార్ట్ అయిందనమాట. ఫుల్ వర్షంలోనే అలాగే ఇంకా చాలా మట్టుకి ఇంకా వెళ్ళిపోయాము. దేవుడి దగ్గరికి వెళ్ళే టైంకి అక్కడ వర్షం లేదు. మేము జర్నీలో ఉన్నంతసేపే వర్షం పడిందనమాట. మేము స్టార్ట్ అయిన ఒక 10 మినిట్స్కే ఒక వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది. చేంజ్ అయిపోయి ఒకసారి పెద్ద వర్షం పడిందనమాట. వర్షంలో అయ్యప్ప స్వామి పాటలు వింటూ అలాగా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. చూసారా, కొంచెం ఇది వర్షం తగ్గిన తర్వాత షూట్ చేశాను. వర్షం వచ్చినంతసేపు అసలు కార్ డ్రైవింగ్ కూడా ఇబ్బంది అయిందనమాట. అలాగే స్లోగా స్వామి పాటలు పెట్టుకుంటూ వింటూ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. మొన్న వర్షాలకి ఇక్కడ మొత్తం కొబ్బరి చెట్లు చాలా మట్టికి పడిపోయి ఎలా పడితే అలా అయిపోయిందనమాట ఈ తోటంతా. మీకు టీవీలో కూడా చూపించుంటారు.
చాలా మట్టుకి ఇదంతా మునిగిపోయిందంటండి. టెంపుల్ వరకు మాత్రమే రాలేదంట. ఈ స్వామివారి టెంపుల్‌కి గూడా ఒక స్టోరీ ఉందండి. ఆ స్వామివారంట కర్ర తీసుకుని గుడికి ఏ ఇబ్బంది లేకుండా కాపలా కాయడమో ఏదో చిన్న స్టోరీ ఉంటది. సరిగ్గా నాకు తెలీదు. నెక్స్ట్ టైమ్ ఎప్పుడైనా అయితే చెప్తాను నేను. అలాగా టెంపుల్ దగ్గరికి అసలు వాటరే రాకుండా చాలా సేఫ్‌గా ఉందనైతే మొన్న వర్షాల్లో అయితే చెప్పారు. అయితే ఫైనల్‌గా మాట్లాడుకుంటూ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్‌కైతే వచ్చేసాము. టెంపుల్ చాలా ఖాళీగా ఉంది. 5 మినిట్స్‌లో దర్శనం అయిపోయిందనమాట. ఇదిగోండి చక్కగా కార్ దిగిన వెంటనే అసలు ఖాళీగా ఉంది. మరి డైరెక్ట్ లోపలికి స్వామివారి దగ్గరికి వెళ్ళిపోయాం. అంతా ఖాళీగా ఉంది. ఇదిగోండి ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. నార్మల్‌గానైతే అసలు ఆ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కార్తీక మాసంలో ఖాళీ ఉండదు. ఇవాళ ఫ్రైడే కాబట్టి కొంచెం పర్వాలేదనుకుంటా. లేకపోతే మేము వెళ్ళే టైము 4 అయిపోయిందనమాట అప్పటికే. దానివల్ల ఏమో కొంచెం ఖాళీగా అనిపించి చక్కగా స్వామివారి దర్శనం ప్రశాంతంగా ఎక్కువ సేపు స్వామి ముందు అలా నించుని లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకునైతే టెంపుల్ నుండి బయటికి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసాము. ఇదిగోండి టెంపుల్ చుట్టూ చక్కగా స్వామివారి విగ్రహాలు చాలా ఉంటాయి. చాలా బావుంటుంది టెంపుల్ లోపలికి వెళ్ళే కొద్దీ. ఎప్పుడు ఈ టెంపుల్‌కి చాలా సార్లు ఎవ్రీ ఇయర్‌లీ 2, 3 టైమ్స్ మేము వస్తానే ఉంటాము. ఎందుకంటే మేమున్న చోటు నుంచి ఎక్కువ సేపు పట్టదు. ఒక 40 మినిట్సే పడుతుందనమాట. మేము అవన్నీ తిరిగి రావడం వల్ల మాకు ఇది లాంగ్ అనిపించింది. అంటే దగ్గరగా ఉంటది కదా మేమున్న ప్లేస్‌కి. అందుకని ఇది ఈ ప్లేస్ లాస్ట్ చూసుకుందామని ఇంకా చూసుకున్నామనమాట. స్వామివారి దర్శనం అయిపోయింది కదా! ఇంక ఇక్కడి నుంచి ఇంటికే వెళ్ళిపోయాము. హ్మ్. చక్కగా స్వామివారి దర్శనం మీద అయిపోయిన తర్వాత టెంపుల్‌లోనే కాసేపు కూర్చొని కొంచెం చిన్నగా ఫోటోస్, వీడియోస్ అయి తీసుకున్నాను. మీకు కొన్ని షేర్ చేద్దామని చెప్పి మా స్వామికి ఇంక దర్శనం అయిపోయింది కదా! ఇంకా ఒక్క నిమిషం నిలబడారనమాట. ఇంకా వెళ్ళిపోవాలి ఇంటికి. మళ్ళీ ఈవినింగ్ పూజ ఉంది స్వామికి. పూజ టైం అయిపోతుందని చకచకా అక్కడ ఏమేమి చూసుకోవాలో అవన్నీ చూసేసుకొని టెంపుల్ నుంచి అయితే బయటికైతే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే చిన్న వీడియో తీసుకుంటాను స్వామి పోస్ట్ యూట్యూబ్‌లో పోస్ట్ చేసుకోవడానికి అని చెప్పి ఒక 10 మినిట్స్ కూర్చోండి అని కూర్చోబెట్టి చిన్న వీడియో టెంపుల్ అంతా చక్కగా వీడియో తీసుకుని అయితే వచ్చేసాను అనమాట. ఆ 10 మినిట్స్ అలా వెయిట్ చేస్తూ ఉన్నారు నేను వస్తానని. ఇలాగా చక్కగా అప్పన్నపల్లి, అయినవల్లి, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ 3 టెంపుల్స్ అయితే ఇవాళ కవర్ చేసుకున్నాము.
స్వామి ఇలా చూడండి. మీరు నడండి, నేను వస్తుంది.
ఇది లోపల టెంపుల్లో నుంచి కొంచెం బయటికి వచ్చిన తర్వాత అనమాట. ఇక్కడ కూడా స్వామి ఇంకా దండం పెట్టుకుంటున్నారనమాట.
ఇంక ఇదంతా కూడా చక్కగా దర్శనం చేసుకుని అయితే టెంపుల్లో నుంచి బయటకు వచ్చేసాము. చెప్పాను కదండి, మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా క్లీన్ చేసే టైము అది. ఇంకా ఈవినింగ్ అంటే కొంచెం క్లీన్ చేస్తారు కదండి గుడి దగ్గర, అదంతా క్లీన్ చేసే టైం కాబట్టి ఖాళీగానే ఉంది. చక్కగా 2-3 సార్లు స్వామిని చూసుకుని అయితే టెంపుల్లో నుంచి బయటికి వచ్చేసి ఇంకా మేము తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇవాళ ఈ 3 ప్లేసెస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ 3 ప్లేసెస్ 3 టెంపుల్స్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ ఇంకా వాడపల్లి, చిన్న తిరుపతి, ద్వారపూడి, నా ఫేవరెట్ టెంపుల్, నేను ఎప్పుడు వెళ్ళే టెంపుల్, ఈ మధ్య వెళ్ళట్లేదు, నాగమ్మ టెంపుల్. ఇవన్నీ ఇంకొక రోజు పెట్టుకోవాలండి. ఎప్పుడు మాలలో ఉన్నా సరే ఈ టెంపుల్స్ అన్నీ కవర్ చేస్తాము. ఇంకా భీమవరం వెళ్ళాలి. అలా ఇంకొక 2 ట్రిప్స్ ఉంటాయి. ఇవి కూడా మీ అందరికీ షేర్ చేస్తాను టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. ఇలా చక్కగా అయితే ఇవాళ చక్కగా స్వామివార్లు ముగ్గురు స్వామివార్లను దర్శనం చేసుకున్నాము హ్యాపీగా. మాలలో ఉండగా ఇలా స్వామి అన్ని టెంపుల్స్కి వెళ్ళి అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకుంటే మంచిదంటేనే అప్పుడు మన ఇరుముడి కట్టేలోపు మనకి అవైలబుల్గా దగ్గరలో రోజుకొక గుడికైతే వెళ్తారు. అలా కాకుండా కార్తీక మాసం ఇలాగా అన్నీ మనకి దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకుని వెళ్తే చాలా మంచిదంట. ఇలాగైతే మాకు ఇవాళ ఈ రోజైతే మాకు ఇలా జరిగింది. నాతో పాటు కార్తీక మాసం మీకు కూడా టెంపుల్స్ స్వామివార్ల లోపల గర్భగుడి దర్శనం చేయించకపోయినా చక్కగా టెంపుల్స్ అయితే చూపించానని అనుకుంటున్నాను. చెప్పాను కదండి, నెక్స్ట్ టైం ద్వారపూడి, చిన్న తిరుపతి, వాడపల్లి ఇవన్నీ ఇంకొక ట్రిప్లో వెళ్తాను. చక్కగా మీ అందరికీ వీడియో పోస్ట్ చేస్తానన్నమాట. చక్కగా చూద్దురు కానీ వాటి వీడియో ఇంతే, చాలా హ్యాపీగా అయితే అయ్యింది. వీడియో షూట్ చేసిన వెంటనే మీకు పోస్ట్ చేయాలనుకున్నాను, చేసేసాను. ఇదండి ఇవాటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే హోమ్ మేకర్ సుజ్జి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వీడియోస్ పెడతా ఉంటానండి, కొంచెం చూసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.